నమస్తే, జై శ్రీరామ్, భరత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు 24th మార్చి 2025 సోమవారం సాయంత్రం. ఈరోజు విడేస్తున్న ఈ బండి Skoda Rapid Ambition Plus, Ambition Plus కదా, Ambition Plus 2014 June manufacturing, December registration, 2029 December వరకు జీవితకాలం ఉంటుంది. ఇన్సూరెన్స్ అయిపోయింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, వెనకాల టైర్లు 30-40% ఉంటాయి. ఫ్రంట్ గ్లాస్ ఒకటి మారింది, మిగతా గ్లాసులన్నీ షోరూమే ఉన్నాయి. ఈ హెడ్ లైట్ ఒకటి డ్యామేజ్ ఉంది, కొత్త హెడ్ లైట్ వేసి ఇస్తాడు, ఇబ్బంది లేదు. ఇన్సూరెన్స్ లేదు. 1,53,300 కిలోమీటర్ తిరిగింది. రీడింగ్ ఒరిజినల్, రీడింగ్ ట్యాంపరింగ్ కాదు. వైట్ కలర్ డీజిల్ బండి, 4 power windows, power steering, manual transmission, 2 air bags వస్తాయి. నార్మల్ ఏసీ ఉంటుంది. Inbuilt Bluetooth connection, music system ఉంది. అలాయ్ వీల్స్ కూడా ఉన్నాయి. తెలంగాణ లోకల్ బండి, తెలంగాణ వాళ్ళకి మాత్రమే పనిచేస్తే, అదర్ స్టేట్ నుంచి వచ్చి ట్రాన్స్ఫర్ అయిన బండి కాదు. వీడియో మొత్తం చూడరు. వీడియోలో బండి నచ్చితే ఆ నెంబర్లో లోల కన్నా ఒకళ్ళ కాల్ చేస్తారు, ఓనర్ తోటి మాట్లాడిస్తా. Skoda Rapid TDI diesel engine, 2014 manufacturing, December registration, 2014 December registration. ఈ హెడ్ లైట్ ఒకటి క్రాక్ వచ్చింది సార్, ఇది ఒకటి చేంజ్ చేసి ఇస్తాడు. బానట్ వేసే పిల్ల బానట్ నుంచి డిక్కి వరకు ఏ పీస్ మారలే, ఒక ఫ్రంట్ గ్లాస్ మాత్రమే మారింది. ముంగట రెండు సిల్ టైర్లు ఉన్నాయి, MRF company. బంపర్లు ఇడిచిపెట్టి బండి మొత్తం ఒరిజినల్. బంపర్లకు పెయింట్ పడ్డది. ఇక బంపర్లు అంటే కామన్, ఏదో కుక్కనో బిక్కనో తగిలి ఉంటుంది, టచ్అప్ చేయించుకుంటారు. బండికి 2 ఎయిర్ బ్యాగులు ఉన్నాయి. ఇంటీరియర్ నీట్గా ఉంది, ఎక్కడ రస్టింగ్ రాలేదు. ఈ డోర్ ఒరిజినల్. వెనక టైర్లు 30-40% ఉన్నాయి. చిన్న చిన్న టచ్అప్లు ఉన్నాయి సార్ బండికి. డిక్కీలో అవట ఇలా డిక్కీలో అవట. Skoda Rapid Ambition Plus అంట, డాక్టర్ వెహికల్. డిక్కీలో చాబీతోటిది, చాబీ నికాలకే నికాల. ఈ స్టెప్ని సార్ ఇది జీరో ఉంది టైరు. బండికి రివర్స్ ఏసీ కూడా వచ్చింది. ఈ డోర్ ఒరిజినల్, ఈ డోర్ కూడా ఒరిజినల్. డోర్ పెయింట్ పడ్డది. Dickey door original, dickey glass original. Dickey ఒకసారి పెయింట్ అయినట్టుంది, ఓపెన్ చేసిర్రు, పాన పెట్టిదిగో. స్టెప్ని రన్నింగ్ టైర్ కంటే మంచిగా ఉంది. డిక్కీ లోపల ఏం డ్యామేజ్ లేదు సార్. 2014 ఆరో నెల మ్యానుఫ్యాక్చరింగ్, 2014 December registration, Skoda Rapid, 1,53,221 kilometre తిరిగింది. రెండు ఎయిర్ బ్యాగులు వచ్చినాయి. 5 speed gear box, normal AC ఉంది, నార్మల్ మ్యూజిక్ సిస్టమే ఉంది. ఇంటీరియర్ నీట్గానే ఉంది. కస్టమర్ ధర 3,75,000 చెప్తుంది సార్, బార్గెనింగ్ ఉంది. 2014 December, 2029 December వరకు జీవితకాలం ఉంటుంది. ఓకే సార్, నమస్తే, జయ శ్రీరామ్.